బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, జనరల్గా ఏదైనా సడన్గా మనం గుడికి తెలుసుకొని తెలుసుకొని వెళ్ళాం, కానీ ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు అనుకోకుండా నెలసరి ప్రాబ్లం వస్తే అది దోషమా? ఒకవేళ అప్పుడు ఏం చేయాలి? వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలు ఏంటి?
అమ్మ, ముందుగా ఆరోగ్యకరంగా ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు రాదు. ఆరోగ్యం బాగుంటే రాదు. ఎప్పుడో చివరికి మెనోపాజ్ టైంలో కానీ ఏదన్నా అనారోగ్యం ఉంటే కానీ డిస్టర్బ్డ్ పీరియడ్స్ ఉంటే చెప్పలేం, లేకపోతే తెలుస్తుంది.
సైకిల్స్ ఉంటే చెప్పలేం, కానీ అదర్వైజ్
అందుకే తిరుపతి కొండకోని ఏమని చెప్తారు. మనకి ఊళ్ళల్లో అంత సమస్య ఉండదు, కానీ పూర్వం అదే దానికి తిరుపతికే చెప్పేవాళ్ళు, వారం రోజుల ముందు వెళ్ళకూడదు అని. వారం ఏదో ఎన్నో రోజులు లెక్క చెప్పారు.
ఎస్
ఎందుకంటే కొండ మెట్లు ఎక్కుతారు కదా, మెట్టు ఎక్కేటప్పటికి ఆ లెవెల్స్లో డిఫరెన్స్ వచ్చి హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చి వెంటనే వచ్చేస్తాయి. అందుకే మీరు ఇంకా దీని సంగతే చెప్తారు. ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళు కూడా నాలుగైదు రోజుల్లో టైం ఉంది అనంగా కేర్ తీసుకుని వెళ్ళాలని చెప్తారు. మీకు తెలుసా సంగతి?
తెలీదమ్మా.
ఎందుకంటే వాతావరణంలో లెవెల్స్లో తేడా ఉంటుంది కదా.
డిఫరెన్స్ వలన
ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్తారు. ఎందుకంటే ఎందుకంటే లెవెల్స్ వాతావరణంలో ఉన్న స్థాయిల్లో తేడా వల్ల మన శరీరంలో ఉండే వాయువుకి దానికి తేడా వస్తుంది.
ప్రెగ్నెంట్ ఉమెన్కి అంటారు.
కనుక కొండ ఎక్కేటప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. రెండు కారణాలు. ఒకటి, కొండ ఎక్కడం వల్ల శ్రమ వల్ల త్వరగా రావడం. రెండోది, మిగిలిన కొండలు చిన్న చిన్నవి శ్రమే. తిరుపతి కొండ అనేటప్పటికీ మనకి తెలిసినంతలో చాలా ఎత్తు గనక వాతావరణంలో ఉండేటటువంటి స్థాయిల్లో కూడా తేడా వస్తాయి.
పెద్దది.
అందుకని కొన్ని రోజులు ముందే జాగ్రత్త పెడు. ఒళ్ళో పెట్టుకుని ఎందుకు ఎడతావు అంటారు ఒక మాట, పదం అదే వాడిది, ఒళ్ళో పెట్టుకోవడం అని, అంటే హ్యాండీగా ఉంది అని.
అవునమ్మా. ఎస్
అంచేత ముందు జాగ్రత్త చర్యగా నాలుగైదు రోజులు ముందు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చేయాల్సిన పని. ఇప్పుడు అనారోగ్యం ఉన్న వాళ్ళు, సైకిల్ డిస్టర్బెన్స్ ఉన్నటువంటి వాళ్ళు మనం చెప్పగలిగింది ఏం లేదు.
చెప్
అటువంటప్పుడు ఎక్కడ జరిగిందో అక్కడి నుంచి వెనక్కి వచ్చేయమని చెప్తారు, ముందుకు కొనసాగకుండా. అది మంచిది కాదు.
మా ఆ రోజుల్లో ఇలా పీరియడ్స్ డిఫరెన్సెస్ ఉండేవా? ఉంటే ఏం చేసేవారు? హాస్పిటల్స్కి వెళ్ళేవారా లేకపోతే?
లేదమ్మా, పెద్ద ఇప్పుడు ఫస్ట్ టైం నుంచి వాళ్ళు జాగ్రత్త పడేవాళ్ళు గనక ఇంత డిస్టర్బెన్సెస్ ఉండేవి కాదు. అయితే మెనోపాజల్ టైంలోనే వాళ్ళ కొద్దిగా హెవీగా ఉండడం, తక్కువ ఉండడం, చిన్న డిస్టర్బెన్సెస్ ఎప్పుడో ఆ చివరి రోజుల్లో ఉండేవి కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఉండేవి కాదు.
బై డిఫాల్ట్ అది.
హార్మోనల్ డిస్టర్బెన్స్ ఎప్పుడు వస్తుంది? మనకి శరీరం మన ఆరోగ్యానికి భిన్నంగా మనం ప్రవర్తిస్తే, అంటే వాతావరణానికి భిన్నంగా రాత్రుళ్ళు మేలుకుని పగలు నిద్రపోయి ఇట్లాంటి వాటి వల్ల బయోక్లాక్ డిస్టర్బ్ అయితే చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. లేదా అటువంటి సమయాల్లో మనం చేయకూడని పనులు చేస్తే వస్తుంది. లేదా ఇంకో రకమైన అనారోగ్యం వల్ల వస్తుంది. అంతేగాని నార్మల్గా ఎందుకు డిస్టర్బ్ అవుతాయి ఆరోగ్యంగా ఉండే వాళ్ళకి?
పూర్వకాలం పెద్దగా ఉన్నట్టుగా తెలియదు, మరి ఉండేవేమో తెలియదు, కానీ దీనికి ఇది మాత్రం ఉండేది. చివరి రోజుల్లో మెనోపాజ్కు ముందు ఇబ్బంది పడ్డాలు అవి బాగా ఉండేవి. దానికేవో హోమ్ రెమెడీస్ తీసుకుంటూ ఉండేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, అది అయ్యాక సుఖపడేవాళ్ళు. అంతే తప్ప హిస్టెక్టమీలు చేయించుకుని అక్కడ ఉండేటటువంటి హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయ్యి దానివల్ల రకరకాల ఇతర ఆరోగ్య సమస్యలు ఆడవాళ్ళకు వచ్చేవి అయితే హార్ట్ ప్రాబ్లం రావడం, ఒంటి మీద చర్మం మీద తెల్లని మచ్చలు రావడం, లేదంటే గడ్డాలు మీసాలు రావడం, వెంట్రుకలు ఉండకూడని చోట రావడం, ఇట్లాంటివన్నీ వస్తాయి అక్కడున్న హార్మోన్స్ పోతే.
ఎస్
అందువల్ల హిస్టెక్టమీలు చేయించుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. ఇవి లేకుండా ఉండడానికి అదే హార్ట్ ఫ్లషెస్ రావడం ఇవన్నీ ఉంటాయి. ఇవి రాకుండా ఉండేవాళ్ళు కొద్ది రోజులు కష్టపడేవాళ్ళు, ఇవి రాకుండా సరిపోయేది, అంతేగాని ఇది కాదు. గ్రామాల్లోనూ దగ్గర దగ్గరగా ఉన్న చోట అయితే తెలుస్తుంది, ఒక్క రోజులో తేడా సమస్య లేదు. చాలా దూర ప్రయాణాలు చేసినప్పుడే ఇటువంటి సమస్యలు వస్తాయి.
ఎస్
ఆ సమస్యలు వచ్చినప్పుడు అక్కడికి ఆగిపోవడం. బాగా పూర్వకాలం కాశీయాత్రలు లాంటివి నెలల తరబడి చేస్తూ ఉండేవాళ్ళు కదా, అట్లయితే ఎవరికైనా వస్తే వాళ్ళు అక్కడ ఆగిపోయేవారు. ఆగిపోయి వీళ్ళకి అయ్యాక మూడు రోజులు నాలుగు రోజులు అయ్యాక అప్పుడు బయలుదేరి కొనసాగేవాళ్ళు. అంత పూర్వకాలం మాట చెప్తున్నా.
అదే.
ఇప్పుడు మనం అంత రోజుల తరబడి యాత్రలు చేసే పని లేదు గనక, మనం షార్ట్ కట్సే గనక జాగ్రత్తగా వెళ్ళి రావచ్చు. అది కాకుండా మెనోపాజ్ టైంలో వచ్చే డిస్టర్బెన్స్ వస్తుంది అని తెలియకుండా హఠాత్తుగా రావచ్చు కదా.
ఎస్
అట్లా వచ్చినట్టయితే అక్కడ స్టాప్ చేసి వెనక్కి వచ్చేయాలి. ఎందుకు అంటే
ఎలాంటి దోషాలు ఉంటాయి?
పాపపుణ్యాల సంగతి నేను ఆ జోలికి వెళ్ళను, కానీ శరీర ఆరోగ్య స్థితికి సంబంధించి మాత్రం లేటెస్ట్ స్టడీ ఒకటి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది.
అమ్మా.
ఏమిటి అంటే సిను జోసెఫ్ అనేటటువంటి ఒక డాక్టర్, ఆవిడ ఒక స్టడీ చేసి దాన్ని సబ్మిట్ చేస్తే సుప్రీంకోర్టు కూడా దాన్ని అంగీకరించింది. ఏమిటి అంటే చాలా పవర్ఫుల్గా ఉండేటటువంటి దేవాలయాలకి వెళ్ళినప్పుడు స్త్రీల యొక్క శరీరంలో వచ్చే మార్పులు, షట్చక్రాల్లో వచ్చేటటువంటి మార్పులు, అందులోనూ ప్యూబర్టీ నుంచి మెనోపాజ్ వరకు ఉండే స్త్రీల శరీరాల్లో వచ్చే మార్పుల గురించి ఆవిడ బీయింగ్ ఏ డాక్టర్ ఆవిడ బోల్డ్ కేసులు స్టడీ చేసి రాసింది. ఆయా దేవాలయాలకు అక్కడ ఉండేటటువంటి అర్చకుల్ని వాళ్ళని వెంట తీసుకుని వెళ్ళి బ్రహ్మాండమైన స్టడీ చేసి ఆ రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేసింది.
ఓకే.
దాని ప్రకారం ఆ సమయం అటువంటి శక్తివంతమైన ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు స్త్రీల శరీరంలో వచ్చే మార్పులు వారికి పెద్ద సానుకూలంగా లేవు, ఇబ్బందికరంగా ఉన్నాయి.
ఓకే.
కనుక అటువంటి చోటకి వెళ్ళడం అన్నది సరైంది కాదు అని చెప్పి ఆవిడ చెప్పింది. ఆ స్థితిలోనే ఉన్నవాళ్ళు వెళ్ళకూడదంటే, అదే ఆ ఆ పీరియడ్లో ఉన్న వాళ్ళు వెళ్ళకూడదు అంటే ఆ స్థితిలో ఉన్న వాళ్ళు వెడితే ఏమవుతుంది?
okay ఎస్
డిస్టర్బెన్స్ వస్తుంది. మామూలుగానే సైన్స్ చెప్పిన మాట, నేను వేరేవి చెప్పట్లా.
సైన్స్ ప్రూవ్ చేసింది.
మామూలుగానే ఆ టైంలో ఆడవాళ్ళు కొంచెం సెన్సిటివ్గా ఉంటారు, చికాగ్గా ఉంటారు.
అంటే ఏంటి, ఇమోషనల్ డిస్టర్బెన్స్ ఉంది.
Yes. Yeah!
ఇలాంటి సమయంలో నువ్వు దేవాలయంలోకి వెళ్ళి శక్తి దగ్గర కూర్చుంటే నీ ఎమోషన్ ఇంకెంత బాగా డిస్టర్బ్ అవుతుంది, పాజిటివ్గా అవుతుందో లేదో మనం చెప్పలేం కదా.
హ్మ్.
అందుకని ఎందుకన్నా మంచిది కొంచెం దూరంగా ఉండమన్నారు.
హ్మ్.
అందువల్ల మన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని
హ్మ్.
నా శరీరంలో ఉండే హార్మోన్లన్నీ చక్కగా పనిచేసి నా ఇమోషన్స్ చక్కగా ఉండాలి అంటే ఆ సమయంలో దూరంగా ఉండడం మంచిది. కనుక వెళ్లకుండా వెనక్కి రావాలి.
బోత్ సైడ్స్ కూడా మంచిది.
బోత్స్ ఇటే మంచిది, అది ఆ సంగతి నేను మాట్లాడలా, ఇటే మంచిది.
హ్మ్. అయితే అమ్మ అస్సలు రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఈ మధ్య కాలంలో పేరెంట్స్ కూడా మానేశారు. అంటే మెచ్యూర్ అయినప్పుడు కూర్చోబెట్టడం కానివ్వండి అవన్నీ కూడా, దానివల్ల కూడా తొందరగా పిల్లలు వీక్ అవుతున్నారు, కంటి చూపు వీక్ అవుతుంది, పళ్ళు అవన్నీ బోన్స్ అవన్నీ కూడా అంటున్నారు.
అవునమ్మా, అవునమ్మా, అవుతున్నాయి.
సో ఈ
ఎందుకంటే ఆరోగ్య సూత్రాలే మనం ఏం చేసినా ఆ సమయంలో మొదటిసారి చాలా డిస్టర్బెన్స్ శరీరంలో వచ్చినప్పుడు విశ్రాంతి ఇవ్వాలి.
కరెక్ట్.
అందులోనూ డైజెషన్కిను ఈ గైనిక్కి సంబంధం ఉంది కనుక డైజెస్ట్ డైజెషన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని తేలికగా శరీరానికి బలం ఇచ్చేది, అరుగుదలకి తేలిగ్గా ఉండేటటువంటి పులగం ఉప్పు కారాలు లేకుండా పెడతారు.
ఇప్పుడు కరోనా అప్పుడు కూడా మనం ఐసోలేషన్ చెప్పింది అదే, వైరస్ స్ప్రెడ్ అవ్వకూడదు and weakness, you need to be good rest, good hygienic, good you know hydrated అనే కదమ్మా చెప్పాం. అది యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇది యాక్సెప్ట్ చేయట్లేదు ఏంటి?
ఎందుకంటే ఇది మన సంప్రదాయంలో చెప్పారు కనుక మన సంప్రదాయం చెప్పిన ప్రతిదాన్ని కాదనాలనేటటువంటి ఒక పంతం ఉన్న వర్గం ఉంది, వాళ్ళు బలంగా ఉన్నారు, అందువల్ల వస్తుంది.
అంటే సైన్స్ చెప్పింది వినండి రా బాబా,
ఇది సైన్స్ చెప్తోంది కదమ్మా.
అదే కదా.
కొన్ని వేల టాక్సిన్స్ ఒక ఉమెన్ పీరియడ్స్లో ఉన్నప్పుడు with the discharge they will come out, they affect the hormones, specially on thymus gland, అంటే హార్ట్ దగ్గర ఉండేది.
Yes.
థైమస్ గ్లాండ్ మీద ఎఫెక్ట్ చేస్తే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. హార్ట్ అటాక్స్ మగవాళ్ళకే రావడం ఎక్కువ, ఆడవాళ్ళకి తక్కువ రావడం కారణం ఏమిటంటే వాళ్ళ శరీరంలో నుంచి, ఆడవాళ్ళ శరీరంలోంచి బయటకు వచ్చేస్తూ ఉన్నాయి కనుక ఆ దాన్ని తట్టుకోలేక మగవాళ్ళకి వస్తాయి. మరి ఆడవాళ్లే దీన్ని పాటించకపోతే వీళ్ళకి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
అది
గైనిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హిస్టెక్టమీలు చేయించుకోవాల్సి వస్తుంది, సిస్ట్లు ఫామ్ అవుతున్నాయి,
ఈ మధ్య హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయమ్మా ఈ మధ్య, అందుకే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా, కార్డియాక్ అరెస్ట్లు అవి వస్తున్నాయి,
హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా లే. ఎందుకంటే నాది నాకు రాదు, నీది నాకు వస్తుంది, నాది నీకు వస్తుంది. తప్పు మనం పర్వాలేదు అనుకుని నేను పీరియడ్స్లో ఉన్నప్పుడు నీ దగ్గర కూర్చుంటే నీ థైమస్ గ్లాండ్ ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ అవుతుంది.
అలా దూరంగా ఉండేవాళ్ళు కనుక ఆడవాళ్ళకు వచ్చేది కాదు, ఎవరిని కలిసేవాళ్ళు కాదు కనుక. అప్పట్లో మగవాళ్ళకు కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ పెద్దగా ఉండేవి కాదు. అంటే we have to connect one plus one. అది రేపు పొద్దున ఎప్పుడో రీసెర్చ్ చేసి దాన్ని ప్రూవ్ చేస్తారు, ఇప్పుడు సీను జోసెఫ్ చేసినట్టు.
అదే సో ప్రతి ఒక్కటి లాజిక్ కోసం వెతకకుండా ఒక science and the reason behind it అనేది కూడా ట్రెడిషన్స్తో లింకప్ చేసి వెతుకుంటే will get hundreds of solutions actually.
Solutions ఉన్నాయి. ఇవాళ కనపడలేదనుకో, నేనేం సర్వజ్ఞురాలిని కాదు కదా, రేపు కనపడుతుంది. Just believe and search for it, but దాన్ని డినై చేయకు.
Move on. Yes.
Until and unless it is proved negative, you go on. If it is proved, leave it. Till then follow. అది.
అంతే. రైట్ మా, thank you so much.
నమస్తే అమ్మ.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.